మనతో పాటు విజయార్య క్షత్రియ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజయార్య క్షత్రియ గారు, మీరు ఎలా చూస్తారు? మీరు చెప్తున్నట్టు padi koushik reddy ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆరోపణలు చేశారు. నిజంగా ఫోన్ ట్యాపింగ్ అవుతుందంటారా కాంగ్రెస్ గవర్నమెంట్లో? వాస్తవం అంటారా? సార్, మీ వాయిస్ రావడం లేదు, మ్యూట్లో ఉంది.
ఎవరు మాట్లాడినా కూడా దీంట్లో వాస్తవాలే మాట్లాడుతూ ఉన్నారు. దాంతో మనం అందరం కూడా ఒకరు చెప్పిందని ఒకరు ఏకీభవించాల్సిన సందర్భం ఉంది. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ కొత్తది కాదు అనే దాన్ని మనం జర ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వెంకటరెడ్డి గారు చెప్పినట్టు, విజయ్ గారు చెప్పినట్టు దీంట్లో ప్రభుత్వ అధినేత ఎవరైతే ఉంటారో, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ దగ్గర పవర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు మరి దేశ రక్షణ వ్యవస్థలో భాగంగా, అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ప్రజల రక్షణార్థం మరి వాళ్ళు ఐబీని పెట్టుకొని వాళ్ళు అక్కడి నుండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటారు. ఇది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రభుత్వాలకు. అయితే దాన్ని దుర్వినియోగం చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత, విచక్షణ అధికారాలు ప్రధానమంత్రి గారి మీద, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటాయి. ఇవి వాస్తవాలు. అయితే అందులో భాగంగా ఈరోజు మరి ఏదైతే గత కాలంలో మనము రెండు అంశాలను తీసుకోవాలి. ఒక అంశమేమో ఒక ఎమ్మెల్సీని 5 కోట్లకు మాట్లాడి 50 లక్షలు ఏదైతే ఇస్తూ పట్టుడుకున్నటువంటి revanth reddy గారి ఇష్యూను ఒక అంశంగా తీసుకొని, రెండవ అంశంగా మనం భారతీయ జనతా పార్టీ సంతోష్ గారిని తెలంగాణకు పంపి మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు విషయాన్ని కూడా రెండవ అంశంగా తీసుకుంటే, మరి ఈ విషయాలు కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఎలా తెలిసాయి? ఇది క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు అర్థమవుద్ది విషయం ఏంటనేది.
అంటే ఫోన్ ట్యాపింగ్ చేశారంటారా?
అన్నప్పుడు తన
అప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసి అవన్నీ పట్టుకున్నారంటారా?
ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి, మరి ప్రజల రక్షణార్థం, తర్వాత సంఘ విద్రోహ శక్తుల నుండి మరి ప్రజలను కాపాడడానికి, తనను తాను కాపాడుకోవడానికి సర్వహక్కులు.
విజయారే క్షత్రియ గారు, మీరు అన్నట్టు ఓటుకు నోటు కేసులో రేవంత్ను పట్టుకున్నది కానీ, అలాగే ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి కానీ బీఆర్ఎస్ అలాగే పట్టుకుందంటారా? ఫోన్ ట్యాపింగ్ చేసి పట్టుకుందంటారా?
నేను చెప్తున్నా. అయితే ఆ విధంగా మరి పొద్దున్న లేస్తేనే ఒక ఐబీ వ్యవస్థ ఉంటది, ముఖ్యమంత్రి దగ్గర ఇంటెలిజెన్స్ బ్యూరో వ్యవస్థ ఉంటది. పొద్దున ఎక్కడ ఏం జరుగుతా ఉన్నది అనేది వాళ్ళు ముఖ్యమంత్రి గారికి కానీ కేబినెట్ మంత్రులకు కానీ తెలియకుండానే వాళ్ళు ప్రజల యొక్క మొత్తము వాళ్ళు ట్యాపింగ్ చేస్తూనే ఉంటారు. ఈ రోజు కూడా జరుగుతూనే ఉంది. మన మీద కూడా, మీతో మాతో అందరం కూడా ట్యాపింగ్ లో అండర్లోనే ఉన్నాము. కానీ అది గోప్యతను ఎప్పుడు కూడా బయట పెట్టరు.
అయితే సందర్భం ఆ రెండు సందర్భాలలో మరి పట్టుడు పోయారు కాబట్టి ఆ సందర్భం నుండి పట్టుకొని ఇప్పటిదాకా ఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నాడు కేసీఆర్ గారు కాబట్టి అని క్వశ్చన్ మార్క్ పెట్టి దాన్ని ఒక పెద్ద ప్రోపగండగా తయారు చేశారు.
అంటే ఫోన్ ట్యాపింగ్ విజయారే గారు
అప్పుడున్నటువంటి ఐబీ చీఫ్, ఇంటెలిజెన్స్ చీఫ్ మరి ముఖ్యమంత్రి గారికి రిపోర్ట్ ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి వినండి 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 నన్ను మాట్లాడినివ్వండి, ఎందుకంటే మళ్ళీ గడబడవుతుంది.
నిజంగానే దేశ రక్షణ కోసమో దేనికోసమో అయితే మీరు చెప్పినట్టు ఒక నిమిషం
అయితే అప్పుడున్నటువంటి ఐబీ చీఫ్ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత దాని మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి మరి అలాంటి వాళ్ళను పట్టుకోవడం జరిగింది, ప్రజల ముందు పెట్టడం జరిగింది. అయితే అలాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు ఏమన్నా చేశాడా, చేస్తున్నాడా అనేది ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ ఇప్పుడున్న ప్రధానమంత్రి మోదీ గారు కానీ 100కు 100% ఆయన ఫోన్లు, ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లు, మా ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగ్ లోనే ఉన్నాయి అనడంలో సందేహము లేదు. ఇది వాస్తవము. కాబట్టి దాని గురించి కేసీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు ఫ్యామిలీ కానీ, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ లేదు, ఇంకా మా ఎమ్మెల్యేలు తదితర ఎమ్మెల్యేలందరూ కూడా దాని గురించి భయభ్రాంతులకు గురైపోయి ఏమో జరిగిపోతుంది అనేది ఏం భయభ్రాంతులకు పడాల్సిన అవసరం లేదు. ఒకటి, Kaushik Reddy గారు ఏమన్నారంటే, మమ్మల్ని మీరు అన్నారు కదా, మీరు కూడా మా ఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నారు అనే విషయాన్ని ఆయన బహిర్గతపరిచిండు. అది ప్రూఫ్ చేయలేము, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఒక అధికారాలలో ఆ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేది కదా, ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది కూడా ఆయన అధికారాలలో భాగం కాబట్టి ఆయన ఏమైనా చేసే అథారిటీ ముఖ్యమంత్రికి ఉంటది. కానీ విచక్షణ అధికారాలలో ఎప్పుడు కూడా పౌరుల సొంత ప్రైవసీ లోపలికి వెళ్ళకూడదు అనేది ఉంటది. కాబట్టి ఆ ప్రైవసీని ఎవరైతే బ్రేక్ చేస్తారో వాళ్ళ మీద చట్టబద్ధంగా ఆధారాలు ఉంటే అది revanth reddy గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, అలాంటి స్థానాలలో ఉన్న వాళ్ళను సూ చేసే అథారిటీ కూడా భారత రాజ్యాంగం కల్పించింది. ప్రూఫ్స్ పెట్టి మాట్లాడాలి, ప్రూఫ్స్ లేకుండా మాట్లాడొద్దు. నేను చెప్పేది ఇది, అది వాస్తవమే. విజయ్ గారితో నేను ఏకీభవిస్తున్నా, అట్లనే అనిల్ కుమార్ గారితో కూడా ఏకీభవిస్తున్నా, అట్లనే నేను ఇప్పుడు మన వెంకటరెడ్డి గారితో కూడా నేను ఏకీభవిస్తున్నా, మీతో కూడా ఏకీభవిస్తున్నా. ఇది ఉన్న వ్యవస్థ, లేని వ్యవస్థ కాదు.
కానీ విజారియా గారు ఇప్పుడు ఇతరుల ప్రైవసీలోకి వెళ్ళడము, లేకపోతే ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయో తెలుసుకోవడము, వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడము కరెక్ట్ కాదు కదా. తర్వాత బ్లాక్మెయిల్ చేస్తున్నారనేది కూడా ఆరోపణ కదా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, అదే కదా ఆరోపణ.
అవును.
అది అన్అఫీషియల్ కదా. నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తే పడే శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి.
ఆరోపణ సార్, సార్ ఆరోపణ మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని ఆరోపించారు, మేము వాళ్ళ అధికారంలో మేము ఆరోపిస్తాం. ఇక ఏదేముందంటే అదొక చిన్న ఇష్యూ, దాన్ని పెద్ద సినిమా చూపెట్టాల్సిన అవసరం లేదు. నేను అందుకే ఇంతకుముందు అన్నా ఈ చర్చ పెట్టిన తప్పని అన్నాను.
కానీ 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 మీరు అనుకున్నంత ఈజీ కాదు. ఫోన్ ట్యాపింగ్కి చాలా తీవ్రమైన శిక్షలు ఉన్నాయి. ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి వస్తుంది.
సార్? అయితే దీంట్లో padi koushik reddy అనేట ఆయన యంగ్ లీడరు, 100కి 100% ఆయన మీద నిగరాని revanth reddy గారు పెట్టిన మాట వాస్తవము. కానీ మా దగ్గర అథారిటీ లేదు, ఎలా ప్రూవ్ చేస్తాం మేము? ఒక మాట మీరు చెప్పండి. కానీ మా కోపాన్ని తాపాన్ని ప్రజల ముందు పెట్టాలి కాబట్టి మేము ఖచ్చితంగా అంటాం revanth reddy గారు మా ట్యాపింగ్ చేస్తున్నారని అంటున్నాం. మేము కూడా అంటున్నాం, మేము కూడా అంటున్నాం, మేము కూడా అంటున్నాం అంటే 100% చేస్తుండ్రు.
కానీ ఏ ఆధారాలతో అన్నారనేది ఒక పాయింట్.
కానీ మేము ప్రూఫ్ చేయలేం, కానీ ప్రజల ముందు మేము చెప్పుకుంటాం.
ఎందుకంటే గత బీఆర్ఎస్ హయాంలో కొన్ని ఆధారాలు దొరికే కనుక కేసు పెట్టారు, ఇప్పుడు దాని మీద విచారణ జరుగుతూ ఉన్న పరిస్థితి. కానీ padi koushik reddy అన్న మాటకి ఏ ఆధారాలు లేవు, ఓన్లీ నోటి మాటగానే ఏదో అనేసారు అన్నట్టుగానే కనిపిస్తుంది.
అయితే నేనేమంటున్నా సార్, ఇప్పుడు కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఆరోపణ పెట్టారో, ఎంక్వైరీ నడుస్తా ఉందో, ఈ రోజు ఆ ఎంక్వైరీ చట్టబద్ధంగా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఒకవేళ నిజంగానే కేసీఆర్ గారి మీద ఏమన్నా ఆధారాలు ఉంటే రాజ్యాంగబద్ధంగా ఆయనకు శిక్ష పడుతుంది కదా, దాంట్లో టెన్షన్ ఏముంది? ఇప్పుడు అనుకుందాం kaushik reddy గారు ఆరోపణ చేశారు, ఒకవేళ మేము ప్రూఫ్ చూపెట్టామనుకోండి, 100కి 100% revanth reddy గారు చట్టబద్ధంగా సూ అవుతారు కదా, సూ అవుతారు కదా, చేయొచ్చు కదా.
అవునా? రైట్.
అన్నప్పుడు ఎవరి దగ్గర ఆధారం ఉంటే వాళ్ళే కింగులు కాబట్టి అది చూసుకుందాం, అది పెద్ద పంచాయతీ ఏం లేదు.